ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది. ఈ వ్యక్తులకు ఎవరి బాధ పట్టదు, స్వార్థంతో నిండిపోయి ఉంటారు. చాణక్యుడు గొప్ప రాజనీతిజ్ఞుడు, గొప్ప వ్యూహకర్త. ఆయన మనిషి జీవితం గురించి ఎన్నో విషయాలు చెప్పాడు. తన బోధనల సమాహారమే చాణక్య నీతి. ఆయన చెప్పిన ఎన్నో సూచనలు, సలహాలు పాటించి జీవితంలో విజయం సాధించవచ్చు. అవి ఇప్పటికీ ఎప్పటికీ ఆచరణీయమే. చాణక్య నీతిలో అనేక విషయాల గురించి చెప్పాడు ఆచార్యుడు. ఆచార్య చాణక్యుడు మతం, దౌత్యం, రాజకీయాలు, విద్యలో గొప్ప పండితుడు. ఆయన తన నీతి శాస్త్రం గ్రంథంలో మానవ జీవితం గురించి అనేక విషయాలు చెప్పాడు. వాటిని అనుసరించడం ద్వారా మంచి జీవితాన్ని సాగించవచ్చు. జీవితంలో విజయం గురించి ప్రస్తావిస్తూ చాణక్యుడు పలు సూచనలు అందించాడు. కొంతమంది వ్యక్తులు ఎదుటివారి బాధను ఎప్పటికీ అర్థం చేసుకోలేరని, వారు ఎప్పుడూ స్వార్థపూరితంగానే ఆలోచిస్తారని చాణక్యుడు చెప్పాడు. ఒక వ్యక్తి బాధను అర్థం చేసుకొని ఆ కొంతమంది ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. వీరు ఎవరి గురించి ఆలోచించరు. ఆచార్య చాణక్యుడి ప్రకారం మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారిన వారు ఎవరినీ పట్టించుకోరని, ఎదుటి వారి బాధ, సుఖం వారికి పట్టదని చెప్పాడు చాణక్యుడు. నిత్యం మత్తులోనే ఉండటం వల్ల ప్రపంచంతో సంబంధం తెంచేసుకుంటారని అన్నాడు ఆచార్యుడు. వీరికి ఎప్పుడూ తమ గురించి మాత్రమే ఆలోచన. ఆచార్య చాణక్యుడి ప్రకారం కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ తమ గురించి మాత్రమే ఆలోచిస్తారు. వారికి మరో పేరే స్వార్థపరులు. అలాంటి వారు తమ స్వార్థం గురించి మాత్రమే ఆలోచిస్తారు. అలాంటి వారికి తమ స్వార్థం ముందు ఎదుటివారి బాధలు పట్టవు, పట్టించుకోరు. అలాంటి వారికి ఎప్పుడూ దూరంగా ఉండాలని, అలాంటి వారిని ఎప్పుడూ దగ్గరికి రానివ్వొద్దని చెప్పాడు ఆచార్య చాణక్యుడు. ఇలాంటి వ్యక్తులు ఎదుటివారు ఏమైపోయినా పట్టించుకోరు. దొంగలు, దోపిడీదారులు ఎప్పుడూ ఎదుటివారి బాధలను పట్టించుకోరని ఆచార్య చాణక్యుడు చెప్పుకొచ్చాడు. వీరికి ఎప్పుడూ ఒకటే ఆలోచన ఉంటుందని చెప్పాడు. దొంగతనం చేయడం వల్ల ఎదుటివారు ఎంత ఇబ్బంది పడతారో ఆలోచించరని అన్నాడు ఆచార్యుడు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.